Hi friends అందరికీ. ఇక్కడ చూడండి ఏమున్నాయి, ఇవి ఏంటివో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇవైతే మా సైడు తాటిముంజలు అని అంటారు, మీ సైడు ఏమంటారో కామెంట్ పెట్టండి. ఇవైతే సమ్మర్ స్పెషల్ మామిడి పండ్లు. ఫస్ట్ ఇవి తర్వాత మామిడి పండ్లు వస్తాయి. మా సైడ్, మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే బాగుంటాయి ఇవి. అట్లా తింటున్నారు కదా మా పిల్లలు, ఇట్లా తింటే టేస్ట్ బాగుంటుంది అంట. నేనైతే ఎప్పుడు తినలేను, ట్రై చేయలే కూడా.
బాగుంది ఫ్రెండ్స్,
బాగుంది ఫ్రెండ్స్.
ఫుల్ వాటర్ ఉన్నాయి.
ఇట్లా తీసుకొని తిన్నా కూడా. పైన వేసుకోకున్నా. మా పాప అయితే తిప్పలు పడుతుంది.
ఫుల్ వాటర్ ఉన్నాయి.
వాటర్ ఉండి ఇట్లా లేతగా ఉంటే మస్తు టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా ఎండల ఫంక్షన్కి పోయి వచ్చినాము, వస్తుంటే దారిలో కనిపించినాయి, అందుకని తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. లేతగా ఉన్నాయి, వాటర్ ఉన్నాయి ఇందులో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
స్వీట్ ఉంది.
స్వీట్ స్వీట్ మంచిగా ఉంది ఫ్రెండ్స్. Bye friends.
Bye.
Bye friends.